ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Right, Ahmedabad విమాన ప్రమాద ఘటన ఏదైతే ఉందో దీంట్లో ఇప్పుడు కీలకంగా బ్లాక్ బాక్స్ అనే ఒక అంశమే తెరపైకి వచ్చింది. ఇప్పుడు స్వతంత్ర దర్యాప్తు సంస్థలు కావచ్చు, జాతీయ దర్యాప్తు సంస్థలు మొత్తం కూడా కేవలం ఈ ఘటనకు సంబంధించి ఒకే ఒక్క అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా లేవనెత్తురు. ఓవైపు అధికారులు, అనధికారులు, అదేవిధంగా ఎయిర్ ఇండియాతో పాటు భారత ప్రభుత్వం కూడా ఒకే ఒక్క అంశం పైన ఆధారపడి ఉంది, అదే బ్లాక్ బాక్స్. ఇప్పటికే విమాన ప్రమాదం జరిగిన స్థలం నుంచి డీవీఆర్లను స్వాధీనం చేసుకున్న అధికారులు, సిబ్బంది ప్రస్తుతం ఆ యొక్క బ్లాక్ బాక్స్ల కోసం అన్వేషణ ప్రారంభించారు. ఏదైతే అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో విమానం కుప్పకూలిన ఘటనలో 241 మందితో పాటు మరొక 30 నుంచి 40 మంది మెడికోలు ఇప్పటికే ఈ దుర్ఘటనలో చనిపోయినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే అసలు ఈ బ్లాక్ బాక్స్ అంటే ఏంటి? బ్లాక్ బాక్స్ అంటే నిజంగానే బ్లాక్ ఉంటుందా? అసలు ఆ బ్లాక్ బాక్స్లో ఏం నిక్షిప్తమై ఉంటుందో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే విమానంలో ప్రతి విమానంలో ఈ బ్లాక్ బాక్స్ అనేది ఉంటుంది. అయితే నిజానికి బ్లాక్ బాక్స్ అనేది పేరు మాత్రమే కానీ ఆ బాక్స్ బ్లాక్లో ఉండదు, ఇది ముదురు నారింజ కలర్లో ఉంటుంది. ఎగ్జాక్ట్గా మనకు స్క్రీన్ మీద కనిపించేదే బ్లాక్ బాక్స్ అంటే. ఇది మొత్తం కూడా విమానం ప్రారంభమైన నాటి నుంచి, అంటే ఏదైతే టేక్ ఆఫ్ తీసుకుంటుందో, విమానం ప్రారంభమవుతుందో, ఆ యొక్క విమానం ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఈ యొక్క బ్లాక్ బాక్స్లోనే ప్రతి అంశం కూడా నిక్షిప్తమై ఉంటుంది. సెకండ్ టు సెకండ్ ఏదైతే స్టేషన్ నుంచి, అంటే ఏదైతే ఎయిర్పోర్ట్లో తమకు వచ్చిన సిగ్నల్ నుంచి మొదలు పెడితే ఏదైతే డెస్టినేషన్ పాయింట్ ఉంటుందో దాదాపు 25 గంటలు, 25 గంటలకు సంబంధించిన సమాచారం ఉంటుందని కొందరు, అందులో కెపాసిటీని బట్టి 3 రోజులకు సంబంధించిన సమాచారం మొత్తం కూడా ఇందులో నిక్షిప్తమై ఉంటుందని చెప్పి మొత్తం విశ్లేషకులు అయితే చెప్తున్నారు. అయితే నిజానికి ఈ బ్లాక్ బాక్స్ అనేది ఇది ప్రతి ఒక్కరు ఇప్పుడు బ్లాక్ బాక్స్ అంటున్నారు. ఆ బ్లాక్ బాక్స్కి సంబంధించిన ఫుటేజ్, ఫోటో ఇది. అయితే ఇది విమానంలో కీలకమైన ప్రదేశంలో ఉంటుంది. ఈ విమానం సంబంధించిన వెనక పార్ట్ ఏదైతే ఉంటుందో ఈ పార్ట్లో ఉంటుంది, తోక భాగంలో ఉంటుంది. ఇది విమానం ఎగిరినప్పటి నుంచి కిందికి దిగి వచ్చేంత వరకు కూడా ప్రతి సెకండ్ టు సెకండ్ ఎక్కడైతే ఏదైతే పక్షుల అడ్డం వచ్చినా, లేదంటే చెట్ల అడ్డం వచ్చినా, టెక్నికల్ సమస్య ఎదురైనా, ఏదైతే పైలట్లు ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితి ఉంటే మేడే మేడే అని అరుస్తారు. మేడే అంటే ఫ్రెంచ్ లాంగ్వేజ్లో హెల్ప్ మీ అని. ఇది కేవలం ఎయిర్కి అంటే సివిల్ ఏవియేషన్కి సంబంధించి, అదేవిధంగా ఆ ఓడరేవులకు సంబంధించిన లాంగ్వేజ్ ఇది. ఫ్రెంచ్లో మేడే అంటే కాపాడండి, రక్షించండి, హెల్ప్ మీ అనే అర్థం. సో ఇప్పుడు కూడా ఈరోజు కీలకంగా ఈ యొక్క దర్యాప్తు మొత్తంలో కూడా ఒక 5 సెకండ్ల ఆడియో ఈ యొక్క మొత్తం బ్లాక్ బాక్స్లో నిక్షిప్తమై ఉన్నట్లుగా ఆ సమాచారం వస్తుంది. దీనికి సంబంధించి కూడా 5 సెకండ్ల ఆడియోలో మొత్తం మేడే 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 అంటూ అక్కడున్న పైలట్లు అరవడం కాదు, దాన్ని హెల్ప్ మీ అని చెప్పి చాలా గట్టిగా అరవటం రికార్డ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఏం సమస్యలు తలెత్తినాయి, అసలు ఎందుకు 3 సార్లు ఆ మేడే అని అరిచారు అనే విషయాలు కూడా ఈ బ్లాక్ బాక్స్లోనే నిక్షిప్తమై ఉంటే వీటిని ప్రస్తుతం అధికారులు ఈ బ్లాక్ బాక్స్ రెండింటిని కూడా దొరకబట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు శిథిలాల కింద ఉన్న వాటన్నిటిని కూడా తీసి వీటిని దోలాడే పనిలో ఉన్నారు మొత్తానికి. అయితే ఇది విమాన వెనుక భాగంలో ఉండి మొత్తం కూడా వీడియో కావచ్చు, అందులో జరిగే టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, అదేవిధంగా మాటలు ఏవైతే వీళ్ళు వైర్లెస్ కనెక్షన్ ద్వారా వీరు సిగ్నల్స్ ఇచ్చుకుంటారో ఆ సిగ్నల్ వ్యవస్థ మొత్తం కూడా ఇందులో పొందుపరిచి ఉంటుంది. ఇదే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఏ విమాన ప్రమాదం జరిగినా మొదటగా మనకు వినిపించే పదం మేడే, మరొకటి బ్లాక్ బాక్స్. మేడే అంటే ఏదైతే ప్రమాదం జరిగే ముందు ఒకవేళ పైలట్లు కనుక ఆ ప్రమాదాన్ని పసిగడితే మేడే అని చెప్పి వాళ్ళు ఫస్ట్ అలర్ట్ ఇస్తారు. అలర్ట్ ఇచ్చినప్పుడు వెంటనే సిగ్నల్ ట్రేస్ చేసి అసలు విమానం ఏ పొజిషన్లో ఉంది, కింద టెక్నికల్ అనాలిసిస్లు ఎవరైతే ఉంటారో టెక్నికల్ టీం మొత్తం కూడా దానిపైన దృష్టి సారిస్తారు. మరోవైపు బ్లాక్ బాక్స్, ఒకవేళ ప్రమాదాన్ని పసిగట్టలేని పరిస్థితి కనుక ఉండి ప్రమాదం కనుక జరిగితే బ్లాక్ బాక్స్ దొరికిన తర్వాత ఒకవేళ సముద్ర మట్టంలో కనుక విమానం కూలిపోయినప్పటికీ కూడా అక్కడి నుంచి సిగ్నల్స్ అందిస్తుంది. సిగ్నల్ పాయింట్ ఏదైతే ఉందో అక్కడికి అందులో కీలకంగా పనిచేసే ఇది ఈ యొక్క బ్లాక్ బాక్స్. సో ఇది బ్లాక్ బాక్స్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఒక్కరి నోట్లో వినిపించే ఈ యొక్క పదం ఇది. అయితే ఇది పూర్తిగా ఈ విధంగా ఉంటుంది. ఇది మొత్తం కూడా ముదురు నారింజ కలర్, ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది విమాన వెనుక భాగంలో ఉంటుంది. దీనికి సంబంధించి ఇక్కడే డివిఆర్ కూడా ఉంటుంది. డివిఆర్లో కూడా మొత్తం ఆ విమానానికి సంబంధించిన ఈ ఎగరడం దగ్గర నుంచి మొదలు పెడితే మళ్ళా ల్యాండింగ్ అయ్యేంత వరకు కూడా దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్లు, అదేవిధంగా దానికి సంబంధించిన కొన్ని టెక్నికల్ సిగ్నల్స్ కిందికి అందించే విధంగా మొత్తం కూడా అదంతా కూడా ఇందులో నిక్షిప్తమై ఉంటుంది. అయితే చూడాలి, ఈ ప్రమాద ఘటన జరిగి ఇప్పటికీ 2 రోజులు పూర్తవుతున్నప్పటికీ కూడా దీనిపైన ఏ ఒక్క క్లారిటీ కూడా అధికారులకు కానీ, ఎయిర్ ఇండియాకు కానీ, అదేవిధంగా దర్యాప్తు సంస్థలకు కానీ రాలేదు. ప్రస్తుతం ఈ యొక్క బాక్సులు దొరికి ఇందులో ఉన్న సమాచారాన్ని వాళ్ళు డీకోడ్ చేస్తేనే మనకు ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు 100కి 100% బయటకు వచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.